గరం మసాలా పౌడర్ అండి, ఇంట్లో తయారు చేసింది ఒక రెండు స్పూన్లు యాడ్ చేసాము. స్మెల్ బాగా వస్తుందండి, స్మెల్ అదిరిపోతుంది. వేయండి, గోంగూర వేసేయండి. ఇప్పుడు గోంగూర వేస్తున్నాము. అంటే ఆకు బాగా వేగాలి కదండి. కొంచెం మంట తగ్గిస్తున్నాము, వేడి ఎక్కువ అయిపోతుంది. సాల్ట్ వేసారా?
వేయలేదు ఇంకా, కొద్దిగా కొద్దిగా వేసినాను, మళ్ళీ చూసుకొని వేసుకున్నాను. ఇదే వేయాలా?
వేయాలి గరం మసాలా.
ఏ చిన్నసారి వస్తాను రాలేదే. వాడు కాయతో కాయెత్తుకొచ్చారులే.
చిల్లీ పౌడర్ వేస్తున్నామండి, ఒక రెండు స్పూన్లు చిల్లీ పౌడరు, రెడ్ కలర్ రావడానికి. శక్తి మసాలా, ఎంటీఆర్ గరం మసాలా ఒక మూడు స్పూన్లు వేసి, చిన్న చిన్న టీ స్పూన్తో మూడు స్పూన్లు వేస్తున్నామండి.
గరం మసాలా,
గ్రేవీ కోసం కదా, గ్రేవీ బాగుండాలి కదా అన్నంలో కలుపుకోవడానికి, అందుకు. చికెన్ మసాలా కొద్దిగా యాడ్ చేస్తున్నాము. చికెన్ చాలు చాలు చికెన్ మసాలా వేసాం. మరీ ఎక్కువైపోతే మసాలాలు బాగుండదని కొద్దిగా వేసాము.
కొబ్బరి పొడి ఎక్కడుంది? ఏమా కొబ్బరి పొడి.